రాముడు అరణ్యవాసానికి వెళ్తే భరతుడు ప్రజల్ని కన్నబిడ్డల వలె పాలిస్తూ అందరి మధ్యలో ఉండిపోతాడు, రాముణ్ణి మర్చిపోతారు ఈ లోపల. అప్పుడు పట్టాభిషేకం తర్వాత పద్నాలుగు సంవత్సరాల తర్వాత నిరంజనకంగా భరతుడు పరిపాలన చేస్తాడు. అప్పుడు నీ కొడుక్కి ప్రమాదం ఉండదని ఆ చెడు ఆలోచన ఇచ్చిందే మందర. ఈ విధంగా ఆ మందర చెప్పినటువంటి విషయాలు గుర్తుపెట్టుకొని ఇక్కడ ఎప్పుడైనా కైక కోపగృహంలోకి ప్రవేశిస్తుంది. ఇంకా రేపు పట్టాభిషేకం ఆ హడావిడి ఉంటుంది కదా, ఈ దశరథుడు కైక గృహానికి వస్తాడు. మామూలుగా మగవాళ్ళలో ఇష్టమైనటువంటి వాడు దశరథుడికి ఎవరంటే రాముడు, ఆడవాళ్ళలో ఇష్టమైనటువంటి వారు ఎవరంటే కైక. కైకేయి కోసం ఏమైనా చేసేస్తాడు దశరథుడు. కాబట్టి కైకేయికి ఈ వార్త చెప్దామని వస్తాడు. వచ్చేప్పటికీ అక్కడ కైకేయి లేకపోవడం, ద్వారపాలకులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ విధంగా ఆమె కోపంగా కోపగృహానికి చేరుకుందని చెప్పడం, ఆ తర్వాత దశరథ మహారాజు ఆ కైక దగ్గరికి వెళ్ళడం, కైక దగ్గరికి కైకేయి దగ్గరికి వెళ్ళేప్పటికీ ఆమె జుట్టంతా విరబోసుకొని వారు ఎన్నో రకాల బుజ్జగిస్తారు, ఏమేమో చెప్తారు, ఎన్ని చెప్పినా ఆమె కదలదు. అప్పుడు నాకు ఇష్టమైనటువంటి రాముడు, ఏ రాముడినైతే నేను చూడకుండా ఉండలేను, ఏ రాముడి యొక్క ఎడబాటును నేను తట్టుకోలేను, ఆ రాముడు మీద ప్రమాణం వేసి చెప్తున్నా, నువ్వు ఏమడిగితే అది చేస్తానంటుంది. అప్పుడు కైకేయి ఆ మాట అంటుందో లక్షణంగా దశరథ మహారాజు ఏం చెప్తాడు, నువ్వు ఏమడిగినా అది నెరవేరుస్తాను, నా ప్రాణం కావాలన్నా ఇస్తాను నీ కోసము, నీవంటే నాకు అంత ఇష్టము అనగా అప్పుడు కైకేయి అన్ని సర్దుబాటు అయిన భావించి అప్పుడు ఈ విషయాలు చెప్తుంది. రేపు నువ్వు రాముడికి పట్టాభిషేకం ప్రకటన చేశావు, దానికి సంబంధించిన సంభారములన్నీ తెచ్చావు, ఆ సంభారములతో నా కొడుకైనటువంటి భరతుడికి పట్టాభిషిక్తుని చేయాలి, ఆ సంభారములతో భరతుడికి పట్టాభిషేకం కావాలి, రేపటి నుంచి యువరాజు భరతుడే. అలానే రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి పోవాలని చెప్పి ఈ యొక్క కైకేయి ఆ దశరథ మహారాజుకు తన రెండు వరాలు చెప్పేస్తుంది. ఈ రెండు కోరికల విధంగానే అంతవరకు ఉత్సాహమైనటువంటి దశరథ మహారాజుకు ఆయన మనస్సును దుఃఖం ఆవరించేస్తుంది. ఆయనకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలే. ఎందుకంటే అటువంటి ఊహించరు కదా, రేపు పట్టాభిషేకం అంటే ఇప్పుడు అరణ్యవాసం అంటే ఎవరూ ఊహించరు. అదిగాక ప్రపంచమంతా వెళ్ళిపోయింది, సామంతరాజులందరూ ఎదురు చూస్తున్నారు, కానుకలు తెచ్చున్నారు రాముడికి సమర్పించాలి. అటువంటి సమయంలో అంతా ప్రకటన చేసినటువంటి సమయంలో, ముహూర్తం నిర్ణయించినటువంటి సమయంలో ఈ మాటలు ఆయన తీసుకోలేకపోతారు. ఇది కళ నిజమా?